బాల వయసు వచ్చిందండి. బాల వయసు వస్తే కన్న కొడుకన్నారు, కొడుకోయ్ నువ్వు చూద్దావు నేను చూద్దాయి. నువ్వు చూస్తేయో నేను చూస్తేయను, ఇన్ని కన్నా ఇల్లు చూద్దావలేదంటే ఎప్పుడైతే వెంకటరమణ పాతాల మరికెళ్ళి పాతాల గంగ తెచ్చి ఎప్పుడైతే పాతాల గంగ తెచ్చి ఇల్లుని శుద్ధి చేశారండి. శుద్ధి చేసిన పేరమదేవి కంచాల వారించి మంచినీళ్ళు తెచ్చి పేరమదేవి ఎండి గిన్నెల్లోని గంగా తినిపించో, అమ్మ పైడి గిన్నెల్లోన పాలు తాగించో, పైడి గిన్నెల్లోన పాలు తాగించో, అమ్మ కొరడా గిన్నెల్లోని కూడు తినిపించో, ప్రేమతో కొడుకిన పెంచుతున్నది. అమ్మ చిన్నారి ఆ కొడుక చిలకాల కన్ను. ఆ 12 సంవత్సరాల బాల వయసు వచ్చిందండి. కన్న కొడుకు అమ్మాయి నా ఇడు జోడులు తోలమ్మా ఉద్యాలవన మనకే తల్లి ఓయమ్మో ఉద్యాలవనకు ఆటకెళ్తానండి. అమ్మా పేరమదేవి, నా ఉద్యానవనకు ఆటకెళ్తాను, నా ఏడు జోడుతోటి నేను ఆటకెళ్తాను. నాకు ఏదమ్మా బంగారమో అమలయ్య పేరమ్మ అమ్మోయ్ నా ఈడి జోడులతో అమ్మలాటగలతాను. నా ఈడి జోడితో వాడగలుగుతాను. నాకు బొంగరం కావాలన్నాడు. బొంగరం కావాలంటే కాకనే కదా కాను పట్టేటాను. కొడుకోయ్, నేను ఉప్పు లేని గిన్నె ఊది తాగుతున్నాను, నా వల్ల కాదు, నేను ముసలిదాన్ని, నేను బొంగరం ఉన్నాను. కాకనే కదా కాని పట్టేస్తే పేరమ్మదేవి చిన్న కొడుకు మన ప్రేమ చూపించి కమతాల వీధికి బయలుదేరింది. కమతాల వీధికి బయలుదేరింది. ఆ కమతాల వేరని కేకలు పెట్టి నా కన్న కొడుకు వెంకటరమణకి బొంగరం కావాలంటే అక్క పేరమ్మదేవి వ్యవస్థల ప్రకారంగా తయారు చేస్తానని ఆ బొంగరం తయారు చేశాడు. ఆ బొంగరం తయారు చేసి వెంకటరమణ ఈ వెనకాల పేరమ్మదేవి బళ్ళు కట్టించి బండి మీద తలపెడుతుంది. పేరమ్మదేవి ముందుగా వస్తుంటే పేరమ్మదేవి బొంగరంకి వెళ్ళింది, ఇంకా తిరిగి రాలేదని ఇలా ఎదురు చూస్తా ఉన్నాడు. ఎదురు చేస్తా ఉంటే ఆ వచ్చి పేరమ్మని ఇలా అడుగుతా ఉన్నాడు. గోవిందా మా ఏదా మా బొంగరం అమ్మా పేరమ్మదేవి, నాకు బొంగరం కావాలి, బొంగరం ఏదన్నాడు. కొడుకోయ్, నువ్వు ఎట్టు నువ్వు పట్టిందే పట్టు, చేసిందే చేసి కొడుక వెనకాల బండ్ల మీద వస్తున్నాయండి. ఆ పేరమ్మదేవి ఆ బొంగరం తెచ్చి కన్న కొడుకు చేతికిచ్చి ఏమి చెప్తున్నట్టే, కొడుకా కొడుకోయ్, నువ్వు చూడగా బొంగరాలు అడగలుగుతున్నావు, నాకు ఇంటిలోది తెచ్చి వీధిలో పెట్టొద్దు, వీధిలో తెచ్చి ఇంటిలో పెట్టొద్దు, చక్కగా వాడుకొని చక్కగా ఇంటికి రా. ఆయన కన్న కొడుక్కి ఇలా బుద్ధులు చెప్తుంది. పోయిందా కొడుకా రారా వరి బుద్ధురా అదికి బుద్ధులో ఓ రమణ రారా వరి జోలికి నువ్వెళ్ళకయ్యో
నువ్వెలా
నువ్వు రారా వరి బుద్ధురా అదికి బుద్ధులో నువ్వు వెళ్ళిన దారిలో మళ్ళీ రావయ్యో.
ఆడవారి బుద్ధులు అధిక బుద్ధులు ఆడవారి జోలికి నువ్వు వెళ్ళొద్దు కొడుక. ఆడవారి దోతాలు అధిక దోతాలు ఆడవారి దోసాలు తగులుతాయి. ఆడవారి జోలికి వెళ్ళొద్దండి. కన్న కొడుకు వెంకటరమణ చిన్నగా వీడి జోడితో ఆటకెళ్తున్నాడండి. ఆటకెళ్ళిదామని 12 మంది కుర్రోళ్ళు బొంగురాలు ఆట ఆడుతున్నారు. బొంగురాలు ఆట ఆడితే ఆ చూసి కుర్రోళ్ళు అన్నారు, ఆ వెంకటరమణ నేను జోడుగా ఒంటరిగా ఉన్నాను, మీరు 12 మంది ఉన్నారు. 12 మంది ఉంటే నా ఈడి జోడితోటి ఆటకొస్తారా మీరు? వస్తారా? వస్తా ఉన్నారు.
వచ్చేద్దాం.
వస్తారా?
బాబు.
ఆటకొస్తారా? ఆటకొస్తారా? నేను చూస్తే 12 మంది ఉన్నారు, నేను ఒంటరిగా ఉన్నాను. నా బొంగరం పెడతారు, మీరు కొడతారా?
ముందు పెట్టరా బాబు. ముందు నువ్వు పెట్టాలి తప్పకుండా.
ముందు ఎంత కొడతారా? కొడితేనే పని చేస్తాను. ముందు నేనంటానన్నాడు. అలా కాదు, ఈడేదో మన బొంగరాలు ఎలా పగలగొడతాడో మేమే పెడతాం. పెడతావా? కొడతామన్నావు. వరుసగా 12 బొంగరాలు పెట్టాడు. వెంకటరమణ ఈ పెడత బొంగరము అవి పెడతానేసి 12 బొంగరాలు పగలగొట్టాడండి. పగలగొడితే ఈ 12 మంది ఏమి చేస్తారంటే ఒకరికెళ్ళి ఒకరు చూసుకున్నారు. వీడు ఏ మైలోళ్ళు ఉందిరా బాబు, మన 12 మంది బొంగరాలు పగలగొట్టాడు. ఈ 12 వద్దు, 10 మంది ఉన్నదే మాట, ఒంటరిగా ఉన్నవద్దు మాట కాదని ఈ వెంకటరమణ బొకాయించి 10 మంది ఏమన్నారంటే, వెంకటరమణ నీకు పందెం ఇవ్వాలంటే ఒకింటి కోడళ్ళు కొత్త కోడళ్ళు నేల రేవులకి నేల కొత్త ఆరు కడమలు తప్పించి ఏడో కడం పగలబెట్టాడైతే నేను పందెం ఇస్తానని ఆడబోయిందో. ఆ ఏడో కడం పగలగొట్టడానికి ఆ కొత్తటి కోడళ్ళు అత్త కోడళ్ళు ఏదోలా పందెం గెలాలని పందెం వేశాడు. నేల ఆరవదికి వెంకటరమణ కాచుకొని ఉన్నాడు. పొద్దున లేచి పొద్దున్న లేచి కొత్తంటి కోడళ్ళు అత్త కోడళ్ళు నేల రేవులకి నేలకొచ్చారండి. నేలకొచ్చి ఆరు కడమలు తప్పించి ఏడో కడం పగలగొట్టడానికి పందెం వేస్తా నేల అరవది నిలిచి ఉన్నాడు గోవిందో. నేల అరవది నిలిచి ఉంటే వెంకటరమణ నేల అరవది నిలిచి ఉన్నాడు. నిలిచి ఉంటా వెంకటరమణి ఏమి చేస్తానండి? పొద్దున్న లేచి పొద్దున్న లేచి ఒకింటి కోడళ్ళు కొత్త కోడళ్ళు ఎవరెవరి అక్క, ఎవరెవరి చెల్లి, రాత్రి మీ ఆయన ఏమన్నాడా, మీ ఆయన ఏమన్నాడా, మీ ఆయన ఏమన్నాడా, వస్తారా తెలుసు, మీ ఆయన ఏమన్నాడా, మీ ఆయన ఏమన్నాడని ఒకరికొకరికి చూసుకోండి. చిన్న వచ్చి పెద్ద వచ్చిను ఆడవారి మాటలంటే నేల రేవు కాడ నేల వద్ద కాడే మాటలు కలుస్తాయి. ఎవరు ఆడే మాటలన్నీ నేల రేవుల దగ్గర మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటే నేలకొస్తున్నారు. ఒకటి కోడల్లో అలా ఎప్పుడైతే